ఫ్రెండ్స్, నేను అనేది ముందు మంచి వీడియో వచ్చేసరికి బేబీ కార్న్ ఫ్రై and status కూడా అంటారు కదా, మనకి చాలా బాగుండిద్ది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మన రెస్టారెంట్ స్టైలే వస్తుంది. ఫస్ట్ బేబీ కార్న్ క్యూబ్లో కట్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. తర్వాత మైదా ఒక బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్, అందులో మైదా, బియ్యపిండి, కార్న్ఫ్లోర్, అంటే మైదా 1 tea spoon, cornflour 1 tea spoon, బియ్యపిండి 1 టీ స్పూన్ వేసుకోవాలి. కైమికు, కారము, పెప్పర్ పౌడర్, సాల్ట్, గరం మసాలా వేసుకొని ఇవి బేబీ కార్న్ ఉడికిపోయిన తర్వాత వాటర్ లేకుండా వడగట్టేసుకొని అవి వేసేసుకొని కలిపేసుకోండి. మిగతా ఒక చుక్క వాటర్ ఇలా అందులో డ్రైగా ఉండేది కదా మన స్వీట్ కార్న్, కొంచెం పొడిగా ఉండేది, తడిగా ఉండేది కదా, అదే సరిపోయింది. చూసారా, నేను చూపించిన విధంగా టైప్లో కలుపుకోండి. అలా కలుపుకున్న ఒక 5 మినిట్స్ పక్కన పెడితే బాగా పట్టిద్ది. తర్వాత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. చూసారా రెడ్ కలర్లో ఎంత బాగున్నాయో, క్రిస్పీగా అండ్ స్మూత్గా ఉంటాయి. ఇప్పుడు నేను చూపించిన వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకొని మీకు కావాలంటే మీ దగ్గర క్యాబేజీ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత బటర్ వేసేసుకోండి. బటర్ వేసుకొని ఇప్పుడు నేను చూపించిన వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్ బటర్లో ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ మాత్రం వేయద్దు, టేస్ట్ దరిద్రంగా ఉండిద్ది. బటరే బెటరు. బటర్లో గార్లిక్ వేసేసుకొని గార్లిక్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్, క్యాప్సికమ్, క్యారెట్, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. మీ దగ్గర ఆనియన్ స్ట్రిప్స్ ఉంటాయి కదా, మరి అవి ఉన్నా అవి కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఇవంతా కొంచెం బటర్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. కొంచెం ఎలా ఉండాలంటే ముక్క గట్టిగా మెత్తగా అయిపోకూడదు, అలా గట్టిగా ఉండకూడదు. కొంచెం మెత్తపడేంత వరకు బటర్లో ఫ్రై చేసుకోండి సిమ్లో పెట్టుకొని. తర్వాత నేను చూపించిన ఐటమ్స్ ఏంటంటే కారము, గరం మసాలా చూపించాను, సాల్ట్. ఇవే నేను ఎందుకు వేస్తున్నానంటే పిల్లలకి సోయా సాస్ ఇవన్నీ అవాయిడ్ చేయడానికి ఈ సాస్ వేసాను. మీ దగ్గర ఉంటే soya sauce, chilli sauce, tomato sauce వేసి కలుపుకొని వాటర్లో కలుపుకొని అవి వేసేసుకోండి, సరిపోయిద్ది. అలా వేసుకున్న మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న బేబీ కార్న్ని వేసేసుకోవాలి. బేబీ కార్న్ వేసుకొని తర్వాత ఫ్రై అయిపోయేంత వరకు, I mean water అంతా అయిపోయి ముందు అంతా స్మూత్గా లోపల క్రిస్పీగా అయ్యేంత వరకు మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిపోయాక మనం దించేసుకోవచ్చు. ఇంకోటి నేను ఇక్కడ క్రీమ్ యాడ్ చేశాను, కొంచెం టేస్ట్ రావడం కోసం విత్ క్రీమ్ యాడ్ చేశాను. మన మైనస్ ఉండేది కదా, ఆ క్రీమ్ యాడ్ చేశాను కొంచెం. తర్వాత సర్వింగ్ బౌల్లో.